చూడండి, గోంగూర బిర్యానీలోకి మసాలా గోంగూర ఎలా చేయాలో చెప్తున్నాను. ఫస్ట్ గోంగూర కడిగి చక్కగా వడేసుకున్నాను. దీంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా పెట్టాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కారానికి తగ్గ పచ్చిమిరకాయలు, అల్లం పేస్టు, పసుపు, గరం మసాలా, కొంచెం సాల్ట్, కొద్దిగా ఉప్పు,
కారము
తీసారు. గోంగూర బిర్యానీలోకి ఎలా గోంగూర రెడీ చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను. గోంగూర శుభ్రంగా కడిగి వడేసుకున్నానండి. దీంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా పెట్టాను కడిగి. తర్వాత ఇదిగో టమాటాలు సన్నగా తరిగి టమాటాలు, ఉల్లిపాయలు, కారానికి తగ్గ పచ్చిమిరపకాయలు, పసుపు, అల్లం పేస్టు, గరం మసాలా, కారం, ఉప్పు, ఆయిల్, కొంచెం కొద్దిగా ఆయిల్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఆయిల్ వేద్దామండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం పసుపు, ఇగో పచ్చిమిరకాయలు బాగా నూనెలో వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ బాగా వేసేయాలి. ఇదిగోండి కొంచెం అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేద్దామండి. వేగిన తర్వాత ఉప్పు వేస్తేనండి బాగా స్మెల్ వస్తుంది, అది బాగా వేగాలి. అదిగోండి, అది వేగినాక టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ అన్ని వేగిన గోంగూర వేసుకోండి. చక్కగా గోంగూర మగ్గిద్దండి. ఇప్పుడు ఇది ఉడుకుతుందండి చూడండి, బాగా కొంచెం లోనకి నొక్కితే వెళ్ళిపోద్ది. చూసారా ఎలా ఉడుకుతుందో. గోంగూర మన చెట్టుదేనండి, ఫ్రెండ్స్ పంపించారు. ఎంత బాగుండిద్దో, పుల్లగా ఉండిద్దంట. చూసారా గోంగూర అండి, ఫ్రెండ్స్ పంపించారు. ఫ్రెండ్స్ దగ్గర పండించారండి. ఆ పిల్ల ఏది వేసినా అలా పండుద్దండి. గోంగూర చూడండి ఎంత మెత్తగా ఉడుకుతుందో. ఏవైనా పండించిద్దండి ఆ పిల్ల అయితే. వండుకోండి అంటే అని ఇచ్చి పంపించింది పిల్ల. ఇక అయిపోయిందండి గోంగూర ఫినిషింగ్. చేస్తే అయిపోయింది, కొంచెం అయిపోయింది. ఇదిగో చూడండి ఎంత బాగుందో. వాడే గుంటూరు గోంగూర రెడీ అయిపోయిందండి. సూపర్ ఉంటుంది చూసారా, నోరు ఊరిపోతుంది. నా టేస్ట్.